సంబంధించి సిద్ధపడ్డాం. బొగ్గు మార్కెట్ ఈరోజు మొత్తం మీద అతలాకుతలం చేసి రేట్లు ఏ విధంగా అప్ అండ్ డౌన్స్ వచ్చిందో చూసాం. ఎక్కడన్నా కొందామన్నా కూడా బొగ్గు దొరకనటువంటి పరిస్థితులను మనం ఎదురు చేయి. వీటన్నిటిని చూసి వీటన్నిటిని తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమర్థవంతంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి వినియోగదారుడికి కానీ రైతులకు అందజేయడంలో అడుగులు వేసిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. గత ఆగస్టు నెల చూసాం. సాధారణంగా ఆగస్టు నెల వచ్చేటప్పటికి ఎండాకాలం విద్యుత్ వినియోగం ఎక్కువ ఉంటుంది. ఆగస్టు నెల వచ్చేటప్పటికి తగ్గుముఖం పడుతుంది. దాని ప్రకారం మనం అంచనాలు తయారు చేసుకున్నాం. అంచనాలు తయారు చేసుకుంటే రోజువారీ గ్రిడ్ వేసవిలో ఏదైతే ఉందో రోజువారీ గ్రిడ్ డిమాండ్ 230 మిలియన్ యూనిట్లు అయితే దాదాపుగా మనం 170 నుంచి 185 మిలియన్ యూనిట్లకి ఆగస్టు నెలకు వచ్చేటప్పటికి తగ్గిపోతుంది అనుకుంటే ఏమాత్రం తగ్గకుండా ఈసారి విద్యుత్ వినియోగం అనేటువంటిది సాధారణంగా ఏదైతే వేసవి కాలంలో ఉంటుందో అదేవిధంగా దాదాపుగా రోజుకి 45 మిలియన్ యూనిట్ల నుంచి 55 మిలియన్ యూనిట్లు ఎక్కువగా ఈరోజు మనం వాడకానికి అవసరం వచ్చింది. వాటి అన్నిటికీ సంబంధించి అన్నిటినీ అధిగమించి ఎక్కడా కూడా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బందులు పడకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీల గురించి మాట్లాడతా ఇవన్నీ నాకు తెలియదు, ఇవన్నీ నేను చూడలేదని నంగనాచి మాటలు మాట్లాడాడు. పాపం ఆ టెర్మినాలజీ ఆయనకు అర్థం కాలేదంట, కొత్తగా ఉందంట టెర్మినాలజీ వినడానికి. ట్రూ అప్ ఛార్జీలు అనేటువంటిది తమరే పాపం మర్చిపోయారా, లేకపోతే మతిమరుపుతో బాధపడతా ఈ విషయాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టారా? 2014 నుంచి 2018, 2019 వరకు తమరు దానికి తీసుకొచ్చినటువంటిది ఆమోదిత మరియు వాస్తవ పంపిణీ ఖర్చు అని చెప్పి ట్రూ అప్ ఛార్జీల నిర్వహణకు సంబంధించి వ్యయం, అదేవిధంగా తరుగుదలకు సంబంధించి, మూలధనానికి సంబంధించినటువంటి ప్రతిఫలం, వీటన్నిటికీ సంబంధించి ఆ రోజు తమరు తీసుకున్నటువంటిది ఆ వ్యత్యాసాన్ని ఏదైతే ఉందో ఈపీఈఆర్సీ ఉత్తర్వుల ప్రకారం ఇవ్వాలని తమర హయాంలో చేసినటువంటి నిర్ణయం, తమరు తీసుకున్నటువంటి నిర్ణయం, తమర హయాంలో ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి నిర్ణయం, తమరు హయాంలో వచ్చినటువంటి బాధుడు. కాబట్టి నువ్వు మన ఎన్నికల్లో చెప్పావు ట్రూ అప్ ఛార్జెస్ అన్నీ కూడా నేను దాదాపుగా ఎత్తివేస్తానని చెప్పావు. మేము అడుగుతున్నాం, ఈరోజు ట్రూ అప్ ఛార్జీల గురించి మీడియా అడిగితే దానిని నేను తీసివేస్తాననేటువంటి మాట మాట్లాడకుండా దాటవేశావు. అన్ని విషయాలు ఏ విధంగా మాయ చేస్తున్నావో, మోసం చేస్తున్నావో అదేవిధంగా ఇది కూడా మోసం చేస్తున్నావో, మాయ చేస్తున్నావు అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి ట్రూ అప్ ఛార్జెస్ ఏదైతే ఎలక్షన్ టైంలో నేను తీసేస్తానని చెప్పావో దాన్ని తీసేసేటువంటి పరిస్థితి ఉందా? తీసేస్తావా? తీసివేయడానికి సిద్ధంగా ఉన్నావా? దానికి సంబంధించి స్పష్టంగా సమాధానం చెప్తే బాగుంటుంది. కాబట్టి దాదాపుగా మనం ఒక్కసారి చూస్తే ఈరోజు ఈ ప్రభుత్వం మొత్తం 2014 నుంచి 2019 వరకు నువ్వు ఉంటే నీ పదవీ కాలంలో 5 ఏళ్లలో ఏపీఎస్పీడీసీఎల్కి సంబంధించి 13,255 కోట్ల రూపాయలు మాత్రమే సబ్సిడీ రూపంలో నువ్వు ఇవ్వగలిగావు, అంతకుమించి ఇవ్వలేకపోయావు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఈ 4 ఏళ్ల సమయంలో సబ్సిడీకి సంబంధించి 47,800 కోట్ల రూపాయలు ఇచ్చారు. 47,800 కోట్ల 92 లక్షల రూపాయలు జగన్మోహన్.